Welcome to Praja Prakasam News. జన సైనికుడి మరియు వీర మహిళల స్థాయిని పెంచి తమకంటూ ఒక ఉన్నత స్థానాన్ని ఇచ్చి గెలుపుకి ఒక రాజమార్గము వేసి ఎలా కష్టపడాలో, ఎలాంటి భావాలు కలిగి ఉండాలో ఆదర్శవంతంగా యువతకు చూపించి అదే మార్గంలో నడిచి విజయకేతనం ఎగురవేసి చరిత్ర పుటల్ని రాజకీయ విశ్లేషకుల ఊహకు అందని విజయకేతనాన్ని ఎగరవేసి రాబోయే తరాల వాళ్ళకి ఒక రోల్ మోడల్గా నిలిచిన మా బాస్ జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ విజయోత్సవ సభ ద్వారా జనసేన ఆస్ట్రేలియా తరపున మీకు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతున్నాము అని అన్నారు.
ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సభకు విచ్చేసిన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు, ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు మరియు బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు జనసేన ఆస్ట్రేలియా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. జనసేన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర విక్టరీ సెలబ్రేషన్లో పాల్గొని విజయవంతం చేసిన జన సైనికులకు మరియు వీర మహిళలకు జనసేన ఆస్ట్రేలియా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని వారన్నారు.